హాయ్ అండి, నమస్తే. Welcome to Nirmala Tasty Treats. నేను మీ నిర్మల. ఇవాల్టి ఛానల్లో రెసిపీ ఎంతో హెల్దీ టేస్టీ అయిన చోలే మసాలా కర్రీ అండి. ఎటువంటి హడావడి లేకుండా ఈ కర్రీని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. కర్రీ కోసం పెద్ద ప్రిపరేషన్స్ ఏమీ అవసరం లేదండి. ఈ కర్రీ కోసం ముందుగా ఒక కప్పు కాబూలీ శనగలు నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. నానిన కాబూలీ శనగల్లోకి ఒక కప్పు శనగలకి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మూడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్కి శనగలు ఇలా బాగా మెత్తగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఉడికిన శనగల్ని ఒక స్ట్రైనర్లోకి వేసి వడేసుకోవాలి. మనం శనగలు ఉడికించుకోగా వచ్చిన వాటర్ని పారపోయకూడదు. ఇప్పుడు కర్రీలో మసాలా కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా కొబ్బరి, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఐదు నుంచి ఆరు వరకు మిరియాలు, కొద్దిగా చెక్క, ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఒక మీడియం సైజ్ బాగా పండిన టమాటో కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి చిన్నవి ఒక మూడు ఆనియన్స్ వేసుకోవాలి. ముందుగా ఒలిచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, కొద్దిగా అల్లం కూడా వేసుకుని దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇందులో తడి మొత్తం పోయి మంచి స్మెల్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో తడి మొత్తం పోయి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలండి. మసాలా మొత్తం బాగా వేగి ఇలా రంగు మారిన తర్వాత ఇందులోకి మన కారానికి సరిపడా కారము, కొద్దిగా జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అలాగే ఒక spoon chole masala curry powder add చేసుకోవాలి. కర్రీలోకి ఈ పౌడర్ యాడ్ చేసుకోవడం ద్వారా మరింత టేస్ట్, ఫ్లేవర్ యాడ్ అవుతాయండి. మొత్తం మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ మసాలాలోకి బాగా వేగి మసాలా ఇలా బాగా ముద్దలాగా తయారవ్వాలండి. ఇలా తయారైతేనే కూర మంచి స్మెల్ వస్తుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఇందులోకి ఉడికించుకున్న ఈ కాబూలీ శనగలు కూడా వేసుకొని ఈ మసాలా అంతా బాగా శనగలకు కలిసే విధంగా కలుపుకోవాలండి. శనగల్లో తడి మొత్తం పోయి ఈ మసాలా ముద్దంతా శనగలకి బాగా అంటిన తర్వాత మనం వడేసుకున్న తర్వాత వచ్చిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని యాడ్ చేసుకుని మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూర పైన మూత పెట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ కూర బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. కూర ఇలా బాగా దగ్గర పడిన తర్వాత మన దగ్గర ఉంటే పైన కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ హెల్దీ అయిన ఈ చోలే కర్రీ రెడీ అండి. ఈ కర్రీకి బెస్ట్ కాంబినేషన్ పూరి, పలావ్ అండి. మనకి ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా అండి? అయితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే please do subscribe my channel for more interesting videos. Okay, bye.